అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ప్రియమైన వారలారా చూడండి, అనేక మంది పరిశుద్ధాత్మ యొక్క శక్తిని కించపరుస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఆది నుండి ఆయన కార్యాలు చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి చాలా మందికి అర్థం కావట్లే. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని కొంతమంది అర్థం చేసుకోకుండా ఉంటే, కొంతమంది పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని ఆసరాగా తీసుకొని వారికి నచ్చినట్లు వారు చేస్తున్నారు. అర్థమవుతుందండి? కొందరేమొచ్చి పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని ఎరగక వారు పరిశుద్ధాత్మ దేవుని శక్తిని దూషిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి కార్యాలను వారు విమర్శిస్తున్నారు. ఇంకొంతమంది పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి తెలిసి కూడా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు తెలిసి కూడా ఆ కార్యాలను అడ్డం పెట్టుకొని పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఏం చేస్తున్నారంటే వారు కించపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని వారు ఏం చేస్తున్నారంటే వారికి నచ్చిన విధంగా వారు ఉపయోగిస్తున్నారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు వీరిని వారిని ఇద్దరిని చూసి ఏం చేస్తున్నాడంటే దుఃఖపడుతున్నాడు, బాధపడుతున్నాడు.
అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి.
వీళ్ళు పరిశుద్ధాత్మ దేవుడిని ఎంత కించపరుస్తున్నారంటే, అన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవునికి పేర్లు తెలియదు, అన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్ముడు జరగబోయేది చెప్పలేడు, పరిశుద్ధాత్మ దేవునికి తెలియదు అనేటట్లు వీళ్ళు ప్రూవ్ చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవునికి తెలియదు అన్నట్లు. కానీ పరిశుద్ధాత్మ దేవునికి సమస్తము తెలుసు. పరిశుద్ధాత్మ దేవునికి అన్నీ తెలుసు. ఆయన ఎప్పుడైనా పేర్లు తప్పు చెప్తాడా? పేర్లు మార్చి చెప్తాడా? పేర్లు పొరపాటును చెప్తాడా? ఆయన అలా చెప్పడు. ఆయన ఏదైనా సరే ఖచ్చితంగా చెప్పే దేవుడు. ఖచ్చితంగా క్లారిటీ ఉంటుంది ఆయన మాటల్లో. ఆయన చేసేది, ఆయన చెప్పేది ఏది సరే ఖచ్చితమైనది, క్లారిటీ కలిగినది.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
కానీ ఇక్కడ అందరూ కూడా ఆయన పేరుతో మోసాలు చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు. అది మానుకోమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను మీరందరికీ కూడా.
వచ్చావా ప్రశాంత్? ఏం పేరు నీ పేరు?
పావని అన్నయ్య.
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.